వరకు యోగ సేవే జీవితం. రాజమహేంద్రవరంలో మొదలైనటువంటి అతని యోగా ప్రయాణం దేశంలోని నగరాలకు, పట్టణాలకు విస్తరించింది.
ఫోటోగ్రాఫర్ కంటే బాగా చెప్తున్నారు.
ఒక్కడిగా మొదలెట్టాడు, కోట్ల మందికి స్ఫూర్తిగా నిలిచిన అతనే మన పతంజలి శ్రీనివాస్. చప్పట్లు కొట్టాలి. స్వామి రామ్దేవ్ బాబా శిష్యుడిగా యోగ జీవితం ప్రారంభించి యోగ పట్టభద్రుడై ప్రణవ సంకల్ప యోగా సమితి స్థాపించి గత 10 సంవత్సరాలుగా 350 యోగ శిబిరాలు నిర్వహించి యోగ విద్యను అందించారు. అదేవిధంగా సింగపూర్ తెలుగు సమాజం వారి ఆధ్వర్యంలో సింగపూర్లో యోగ శిక్షణ తరగతులు నిర్వహించారు. ఐటీడీఏ సహకారంతో ఏజెన్సీ ప్రాంతంలో గల 103 గిరిజన ఆశ్రమాలు మరియు గురుకుల పాఠశాలలో యోగ విద్యను ప్రారంభించారు. కొంతకాలంగా అంధ విద్యార్థులకు అంటే గుడ్డి వారికి యోగా విద్యను అందిస్తున్నారు. అదేవిధంగా చెవిటి మరియు మూగ విద్యార్థులకు యోగ విద్యను ప్రత్యేకమైనటువంటి రీతిలో అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ జైన శాఖ అనుమతితోటి ఓఎన్జీసీ వారి ఆర్థిక సహకారంతో రాజమహేంద్రవరం కారాగారంలో 30 మంది ఖైదీ సోదరులకు 9 నెలల పాటు యోగ శిక్షణ తరగతులు నిర్వహించి వివేకానంద యోగా విశ్వవిద్యాలయం వారిచే yoga instruction certificate course YIC యోగ రీత్యా యోగ్యతా పత్రాలు ఇప్పించి వారిని ఉత్తమ యోగ శిక్షకులుగా సమాజంలోకి తిరిగి పంపించే అద్భుతమైనటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కరోనా విపత్తులో Guntur collector I Samuel Anand Kumar IAS, joint collector IAS Dinesh Kumar IAS, P Prashanti IAS Karla వినూత్న ప్రయోగంతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని కోవిడ్ కేర్ సెంటర్లోని కరోనా వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి యోగ ప్రాణాయామం, ధ్యానం, జీవన విధానం అందించారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా 9 కోవిడ్ క్వారంటైన్ సెంటర్స్ లో 7 నెలలుగా నిరంతరాయంగా 50,000 మంది వ్యాధిగ్రస్తులకు ఆరోగ్య ఆనందం అందించారు. ఎటువంటి వ్యాధి లక్షణములు లేకుండా కరోనా పద్మవ్యూహంలోకి వితౌట్ మాస్క్ లేకుండా వెళ్లి విజయుడై తిరిగి వస్తున్న సందర్భంగా వారి అమూల్యమైన సేవలకు గుర్తింపుగా అభినవ రామ్దేవ్, చెప్పండి ఒకసారి అభినవ రామ్దేవ్, అందరూ చెప్పండి అభినవ రామ్దేవ్, అభినవ రామ్దేవ్, అభినవ రామ్దేవ్ కుటుంబ సకుటుంబ సపరివార సుఖ సంతోష ప్రాప్తి సిద్ధిరస్తు. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
ఆయుర్దాగ్నేః విషోదుషారో కృతప్రదేతో కృతయోనిరేతే.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.